ipl 2024 సీజన్లో నేడు ఆర్సీబీ, సీఎస్కే జట్ల మధ్య మ్యాచ్ జరగనుంది. ఇది వర్చువల్ నాకౌట్ మ్యాచ్ అనుకోవచ్చు. ఎందుకంటే ఈ మ్యాచ్తోనే నాలుగో ప్లేఆఫ్స్ బెర్త్ ఎవరికి దక్కుతుందనేది కన్ఫర్మ్ అవుతుంది. కానీ బెంగళూరులో ప్రస్తుతం వర్షం పడే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ మ్యాచ్లో మొత్తంగా మూడు రకాల ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. సిచ్యువేషన్ 1, ఆర్సీబీ సీఎస్కే మ్యాచ్ జరిగి చెన్నై సూపర్ కింగ్స్ గెలిస్తే అప్పుడు 16 పాయింట్లతో చెన్నై సూపర్ కింగ్స్ నేరుగా ప్లే ఆఫ్స్లో అడుగుపెడుతుంది. దీంతో పాటు చెన్నైకి క్వాలిఫైయర్ 1 ఆడే అవకాశం కూడా ఉంటుంది. రాజస్థాన్ రాయల్స్, సన్ రైజర్స్ జట్లు తమ చివరి మ్యాచ్ల్లో ఓటమి పాలైతే చెన్నై కోల్కతా నైట్ రైడర్స్తో క్వాలిఫైయర్ 1 ఆడుతుంది. ఎందుకంటే ఇప్పటికే ఈ మూడు జట్లలో చెన్నైకే మెరుగైన నెట్ రన్ రేట్ ఉంది. ఆ జట్లు తమ తమ మ్యాచ్ల్లో ఓడితే వాటి రన్ రేట్ మరింత తగ్గుతుంది. అది చెన్నైకి అడ్వాంటేజ్ అవుతుంది. సిచ్యువేషన్ 2, ఆర్సీబీ సీఎస్కే మ్యాచ్ జరిగి ఆర్సీబీ గెలిస్తే అప్పుడు ఆర్సీబీ 14 పాయింట్లతో ఉంటుంది. కానీ వారికి నార్మల్ విజయం సరిపోదు. ప్లే ఆఫ్స్కు చేరాలంటే చెన్నై సూపర్ కింగ్స్పై మొదట బ్యాటింగ్ చేస్తే 18 లేదా అంతకంటే ఎక్కువ పరుగుల తేడాతో విజయం సాధించాలి. అప్పుడు RCB net run rate CSK net run రేట్ను cross అవుతుంది, ప్లే ఆఫ్స్కు చేరుతుంది. ఒకవేళ 17 పరుగులతో గెలిచినా ఇంటి బాట పడుతుంది. ఆ సందర్భంలో చెన్నై క్వాలిఫైర్స్కు చేరుకుంటుంది. ఆర్సీబీ గెలిచినా ఉపయోగం ఉండదన్నమాట. ఒకవేళ ఆర్సీబీ చేజింగ్కు దిగితే టార్గెట్ను 18 పాయింట్ ఓవర్లు లేదా అంతకంటే ముందే చేసి చేయాల్సి ఉంటుంది. ఈ ఈక్వేషన్లో మాత్రమే ఆర్సీబీ ప్లే ఆఫ్స్కు చేరుకుంటుంది. సిచ్యువేషన్ 3, ఆర్సీబీ సీఎస్కే మ్యాచ్ వర్షం కారణంగా రద్దయితే రెండు జట్లకు చెరో పాయింట్ లభిస్తుంది. 15 పాయింట్లతో చెన్నై సూపర్ కింగ్స్ పాయింట్ల పట్టికలో మూడో స్థానానికి చేరుతుంది, ప్లే ఆఫ్స్కు అర్హత సాధిస్తుంది. 13 పాయింట్లతో ఆర్సీబీ ఇంటిబాట పడుతుంది. ఎలిమినేటర్ మ్యాచ్లో సీఎస్కే ప్రత్యర్థి ఎవరనేది సన్ రైజర్స్ హైదరాబాద్, రాజస్థాన్ రాయల్స్ జట్లు ఆడాల్సిన చివరి మ్యాచ్లో నిర్ణయిస్తాయి. ఈ రెండు జట్లలో ఒకటి సీఎస్కేతో ఎలిమినేటర్లో తలపడనుంది.